మిత్రమా నమస్తే అండి, welcome to YouTube Badi. ఛందోదర్పణంలో మనం ఇదివరకు వీడియోలు చూసుంటాం. అందులోని ఒక యతి గురించి చెప్పాను. ఆ యతికి చెందిన అంటే ఈ వీడియో కన్నా ముందు జరిగినటువంటి క్లాస్ ఏదైతే ఉందో ఆ ప్రశ్నలు వేస్తున్నానండి. దానికి జవాబులు అనేవి కామెంట్ రూపంలో తెలియపరచండి, తప్పకుండా మిస్ చేయకండి. జవాబులు మాత్రం పెట్టండి. ఏం చదివామనేది మనకు గుర్తుండాలి కదా, ఏమనేది మనకు అర్థం అవ్వాలి. కాబట్టి ప్రశ్నలకి జవాబులు అనేవి దయచేసి ప్రయత్నం చేయండి. ఆ ప్రశ్నలు ఒక మూడే ఉన్నాయి. వీటి జవాబులు ఈ వీడియో చివరిలో, ఈ క్లాస్ చివరిలో ఇస్తాను. మొదటి ప్రశ్న, ధృతానికి తృతీయ వర్గానునాసికంతో వేసే యతి పేరు ఏది? అంటే ధృతానికి తృతీయ వర్గ అనునాసికంతో వేసే యతి ఉంది, ఆ యతి పేరేమిటి? రెండవ ప్రశ్న, సే ష స ఈ మూడు కూడాను ఆ ఏ అక్షరాలతో యతి వేస్తారు? వాటిని మిత్రవర్ణాలు అంటారు. శేషాసాలు మిత్రవర్ణాలు ఏవి? యతి ఉద్దేశంతో అడిగిన ప్రశ్న. మూడవ ప్రశ్న, య హ అనేవి ఏ స్వరంతో యతి వేస్తారు? య హ అనేవి ఏ స్వరంతో యతి వేయవచ్చు? ఈ మూడు ప్రశ్నలకి దయచేసి మీకు తెలిసే ఉంటుంది, తెలిసి కాదు మన క్లాస్ ఆలకించారు కాబట్టి తెలిసే ఉంటుంది. కామెంట్ పెట్టండి, మిస్ చేయకండి. ఇక ఈ క్లాస్ చాలా ముఖ్యమైనది. ఈ క్లాసు అడుగు పెడతాం. దయచేసి మీ ప్రోత్సాహం, కామెంటు, లైక్.